మీ అందరికీ వందనాలు. ఆత్మీయ తల్లిదండ్రులకి అందరికీ వందనాలు. నా జీవితంలో చేసిన మేలులు బట్టి నేను ఆయన ఎంతగా స్తుతించినా, నా జీవితం అంతా ఆయనకి ఏ సేవ చేసినా నేను ఆయన రుణం తీర్చుకోలేను. నాకు 20 సంవత్సరాలు బిడ్డలేరు. నేను వస్తా పోతా ఉండప్పటికి కూడా నా చెవులతో నేను వింటున్నా కానీ అబ్బో ఏమో కాళ్ళు అరిగిపోయేటట్టు తిరుగుతుంది, ఏమకి పుడతారంట 20 సంవత్సరాలకి, ఏమంటే బిడ్డలు గంటదంట, ఏమో మొహం ఎండిపోయినట్టుంటే ఏమకేం బిడ్డలు పుడతారు అని నేను వందల మందితో ఆ మాట విన్నాను, నా చెవలా నేను విన్నాను. కానీ నేను మాత్రం దేవుడిని మాత్రం విడిచిపెట్టలా. ఎందుకంటే ఆత్మ తండ్రి సరే బిడ్డలు ఇయ్యపోతే ఇయ్యపోయాడు, నాకు లేదేమో రుణం, ఆత్మకైనా రక్షణ ఉంటుంది, నాకు పరలోకం ఇస్తాడా దేవుడు, అంతే చాలు అనుకొని నేను అనుకొని ఆ దేవుడి పాదాలు పట్టుకొని విడిచిపెట్టలేదు. కానీ నాకు అప్పుడు మా ఆత్మీయ తండ్రి అన్నుండాడు, ఆయన ప్రతిరోజు వచ్చి ఓదార్చేవాడు. కానీ మా అమ్మ కొంచెం ఇబ్బంది పెట్టేది. అయినప్పటికీ నీ ప్రభువా నాకు మమ్మను మార్చాయా మమ్మను మార్చాయా అని అడుక్కునేదాన్ని. నా భర్త కూడా ఏమనేవాడు కాదు, కానీ మా అమ్మ మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టేది. కానీ 20 సంవత్సరాలు వేసి చూశాను నేను. నాకు చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది. అయిన కాడి నుంచి మా అమ్మ తొందరపడతా ఉంది. అంటే నేను సంవత్సరం పిల్లప్పుడే మా నాన్న చచ్చిపోయాడు. నన్ను పట్టుకొని మా అమ్మ కాపురం చేసుకుంటూ ఉంది. నా భర్తను కూడా ఇల్లు ఎరుకొని తీసుకొచ్చుకుంది, నేను నా కూతుర్ని ఎక్కడికి పంపించనని. ఆ స్థితిలో నాకు బిడ్డలు లేకపోవటం ఆమె ఎంతో దిగజారిపోయింది పాపం. ఆమె తప్పులేదు కానీ ఆమెకు దేవుళ్ళన్నా కూడా ఇసుకెత్తిపోయింది. ఇంకా అలా ఉన్నప్పుడు నాకు 7 సార్లు చిన్న ఆపరేషన్ చేయించింది మా అమ్మ. నాకు అట్నన్నా పుడతారని హాస్పిటల్ ఎక్కడ హాస్పిటల్ ఉంటే అక్కడికి తీసుకుపోయేది, ఎవరినొకరి నుంచి పంపించింది ఆమె రాలేక. ఎంత లెక్క తిప్పిందో ఎన్ని చేసిందో. కానీ చివరికి నేను ఆ తండ్రి పాదాలు పట్టుకున్నాను. అప్పటికే 6-7 సంవత్సరాలు ఆ తండ్రిని వదిలిపెట్టకుండా నేను ఒకే మాట అనుకున్నాను, నాకు ఆ దేవుడు సరే పరలోకమైనా ఇస్తాడు, నా ఆత్మకైనా శాంతి ఇస్తాడు, పుట్టపోతే పుట్టపోయారు, లేకపోతే లేకపోయారులే అని ఆ మాట మీద నిలబడి దేవుని పాదాలు విడిచిపెట్టలేదు. కానీ 20 సంవత్సరాలకి నాకు ఒక బిడ్డనిచ్చాడు కర్ణాని. ఆ కర్ణాకి నేను మళ్ళీ తొందరపడి నేనేమనుకున్నానంటే నాలాగే అవుతుందేమో, నాలాగే నా సాలే వస్తుందేమో, మా వాడికి కూడా మరి ఎమ్మటి పుడతారో పుట్టరో అని మళ్ళీ ఆ అమ్మకి అయ్యగారు వాళ్ళకి చెప్పి ఎంతో బాధపడి, అయ్యా స్వర్ణకేందయ్యా 2 సంవత్సరాలు అయింది, సంవత్సరం అయింది అయ్యా, ఇంకా ఏమీ లేదయ్యా అని చెప్పుకునేది. లేదులే అమ్మా, నువ్వేం బాధపడకాకమ్మా, నీకు పుడతారులే అమ్మా అని చెప్పాడు. ఇట్లాగనే అమ్మ చేత ఒకే వారం పెట్టించుకుంది స్త్రీల కోడిక. ఆ ఒక్క వారం పెట్టించుకున్న తర్వాత అది కడుపును పడింది. మళ్ళీ సంవత్సరం అయిపోయింది, మళ్ళీ మెదలకుండా పుట్టింది బాగానే దేవుడి దయ వల్ల. మళ్ళీ ఎడమైందే అనుకుంటా ఆలోచిస్తూ ఉన్నా. మళ్ళీ నాకు ప్రేరేపణ వచ్చింది. మళ్ళీ అమ్మ చేత మళ్ళీ ఒక్క వారం మళ్ళీ ప్రార్థన పెట్టించుకుందాం స్త్రీల కొడుకు అని మళ్ళీ అనుకుంటే మళ్ళీ ఒక్క వారం పెట్టించుకున్నాను. మళ్ళీ ఎస్లీ అనుకోకుండా పుట్టాడు. మా దేవుడు చేసిన మేలులను బట్టి ఆయనకు నేను ఏమి ఇచ్చినా ఆ రుణం తీర్చుకోలేను. మాకు ఇల్లు లేదు నాయన, అప్పుడు ఇల్లు కూడా సరిగా లేదు, పాత చోటు ఎంత కొద్దిది, ఒక మంచం వేసుకుంటే ఒక మంచం మనిషి రావడానికి ఇల్లు కాదు. అట్లాంటి ఇంటికి నా దేవుడు మంచి, అప్పుడు ఆ రోజుల్లో మంచిగా ఉంది ఆ ఇల్లు కూడా, మంచి ఇల్లు ఇచ్చాడు. మంచి నాకు 6 ఎకరాలు 7 ఎకరాలు అప్పుడు ఉంది పొలం, 10-15 ఎకరాల పొలం ఇచ్చాడు, స్వాస్థాన్ని ఇచ్చాడు. అన్నీ దేవుడు నాకు ఏమీ సమృద్ధి లేదు. నన్ను ఎగతాళి చేసిన వాళ్ళ మధ్యలో నన్ను ఎంతగా తలగా చేశాడే కానీ తక్కువ చేయలేదు. అమ్మ మీ అందరికీ నా వందనాలు. ఆ దేవుడి మేలులు మర్చిపోదగినవి కాదు. నా జీవితం అంతా, నా కుటుంబం అంతా నాయన రాకడొచ్చేంతవరకు ఆయన సన్నిధిలో ఉండాలని మీ అందరినీ ప్రార్థించమని. ఒక గృహం కట్టుకోవాలి, మళ్ళీ ఇప్పుడు ఆ గృహం పాడైపోయింది, గృహం కట్టుకోవాలి. ఆయన చేసిన మేళ్ళన్నిటికీ నేను ఆయనకి ఏమిచ్చినా రుణం చెల్లించలేను, కానీ ఆయన జీవితాంతం ఆయన సేవించుకుంటూ బ్రతకాలని ఆశ నాకు. మీరు అందరూ ప్రార్థన చేయండి, నా కుటుంబం కొరకు, నా బిడ్డల కొరకు, నా మనవరాలు మనవడి కొరకు. వాళ్ళు కూడా దేవుడి సన్నిధిని వదిలిపెట్టకుండా ఉండాలని నా ఆశ. అందరికీ వందనాలమ్మా.